M S news channel నుంచి మొయినుద్దీన్ మాట్లాడుతున్నాను. ఇప్పుడు మన మనతోటి తెలుగు నిర్మాత అహ్మద్ ఖాన్ గారు ఉన్నారు. చిన్న సినిమాలకి ఇబ్బందులు కలుగుతున్న వాటి మీద ఆయన ప్రశ్నించడం జరిగింది. దానికి ఆయన వివరంగా ఏమేమి ఇబ్బందులు ఉన్నాయనేది చెప్తారు. ఇప్పుడు సార్, ఇప్పుడు మీకు తెలంగాణలో చిన్న సినిమాలకి ఇబ్బంది ఉంటుంది అంటున్నారు, ఏమి ఇబ్బందులు అవుతున్నాయి, దీనికి మార్గం ఏంటి అనేది మీరు చెప్పండి.
అందరికీ నమస్తే. నేను అహ్మద్ ఖాన్, తెలుగు ప్రొడ్యూసర్ని. ఇబ్బంది ఒకటి రెండు ఉన్నాయని చెప్పడానికి లేదు, అన్ని ఇబ్బందులే. సినిమా తీ తీయడం ఇబ్బందే, సినిమా తీసిన తర్వాత ఎంతో ఇబ్బంది పడి మొత్తం కోట్ల రూపాయలు పెట్టి మనం సినిమా తీసిన తర్వాత రిలీజ్కు ప్రాబ్లం, ఫస్ట్ ప్రాబ్లం. రిలీజ్ కానివ్వరు, థియేటర్లు ఇవ్వరు. థియేటర్లు థియేటర్లు ఇస్తామని చెప్పి లాస్ట్ మూమెంట్లో థియేటర్ క్యాన్సిల్ చేసేస్తారు, అదొక టెన్షనే. ఇప్పుడు మనం రైట్స్ ఏమైనా అమ్ముదాం అనుకుంటే రైట్స్ తీసుకునేటోళ్ళు లేరు, అది ప్రాబ్లమే. థియేటర్లలో నడుపుదామని మనం ఎంతో కష్టపడి అవి చేసి ఇది చేసి మొత్తం బాధపడి తీసుకొచ్చిన తర్వాత దానికి నడవనియరు, అది దానికి పబ్లిసిటీ రాదు, పబ్లిసిటీ చెయ్యనివ్వరు. చేసినా అరే పబ్లిసిటీ వేయాలి బాబు అంటే దానికి ఇన్ని అయితే అన్ని అయితే మేము వేయము. అరే ఎందుకు వెయ్యరు, మేము పైసలు ఇస్తాం కదా అంటే ఏమో మా దగ్గర వేయం, మేము మాతోని కాదు, ఎక్కడైనా చేసుకోపోను. అలాంటి విషయాలన్నీ ఒక్కటి ఇబ్బంది కాదు. ఏంటంటే తెలంగాణ వచ్చిన తర్వాత మంచిగా అవుతుంది, తెలంగాణ వాళ్ళకు సినిమా ఇండస్ట్రీ అలాగైతుంది, అలాగైతే వాళ్ళకి మన ప్రాఫిట్ జరుగుతుంది అనుకున్నాం. కానీ ఏం ప్రాఫిట్ లేదు. తెలంగాణ ఇండస్ట్రీ అసలు అలాగే కాలేదు, మొత్తం ఆంధ్రలో పెత్తనమే, వాళ్ళే పెద్దోళ్ళు, వాళ్ళే ఒక ఇరవై ఐదు ఇరవై ఏడు మంది, వాళ్ళకే పైసలు వాళ్ళే సంపాదించుకోవాలి, వాళ్ళే పెద్ద కావాలన్నట్టు ఉంది.
అయితే దీని మీద మీరు ప్రభుత్వంతో ఏమైనా చర్చలు చెప్పారు?
నేనైతే ఏం మాట్లాడలే, మా వేరే వాళ్ళు ఉన్నారు బ్రదర్స్, అందరు పోయి కలిశారు. నేను లేనప్పుడు బయట ఉండే, అందరు పోయి కలిసిరు, మాట్లాడి చెప్పారు. కానీ అక్కడ కూడా రెస్పాన్స్ ఉండదు. ఆ ఫిల్మ్ ఛాంబర్ల కాడ పోయే వాళ్ళ ప్రెసిడెంట్కి చెప్దాం అనుకున్న అప్లికేషన్లు ఇచ్చిన వాళ్ళు చూసి అచ్చా ఇది తెలంగాణ అని పక్కకు పెట్టేస్తారు అంతే. వాళ్ళు తీసుకోరు, దాని మీద ఏం యాక్షన్ తీసుకోరు.
మీరు తెలంగాణ నిర్మాతల మండలి అంటూ ఏమన్నా పెట్టారు?
ఒక్కటి కాదు, తెలంగాణ వాళ్ళకి ఎట్లా డివైడ్ చేశారంటే నీది నువ్వు చేసుకో, నీది నువ్వు చేసుకో, ఒక నాలుగు తెలంగాణవి పెట్టేసిరు. మెయిన్ వచ్చేసి ఇల్లు కూర్చొని ఉంటారు. ఏంటంటే మన వాళ్ళకి ఎట్లుంటుంది, మనం మనం కొట్లాడుకో, నాకు నేనే పెద్ద నాకు నేను పెద్ద అని ఒక ఐదారు ఉన్నాయి. అవి అన్నీ కలిసి ఒక్క జాగాలో తయారై పెడితే ఏమైనా అవుతుంది. కానీ ఎవరికి వారే చేసుకుంటారు.
దానికి మీరు ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా వీళ్ళందరినీ ఒక తాటి మీద తేవడానికి?
ఇక ఇవాళ మాట్లాడింది దానికోసమే, అందరికి ఒక తాటి మీద తెచ్చి ఏమైనా చేద్దాము అనుకున్న ప్రయత్నంలోనే భాగం ఇది.
దిల్ రాజు గారు కూడా తెలంగాణ నిర్మాత. ఆయన వల్ల మీకు ఏమైనా సపోర్ట్ దొరకడం కానీ, లేకుంటే థియేటర్స్ దొరకడం కానీ ఏమైనా జరుగుతుందా?
ఏముండదు, అన్ని అన్ని మాటలే. ఆ పెద్ద హీరోలకి ఇచ్చుకుంటారు వాళ్ళు, వాళ్ళే వాళ్ళే డెవలప్ కావాలి, చిన్నోళ్ళు ఎవరు డెవలప్ కావద్దు అనేది పక్కగా ఫిక్స్ చేసుకుని పెట్టుకుర్రు వాళ్ళు.
అయితే ఇప్పుడు మీరు ఏ విధంగా దీన్ని ఏకతాటి మీద తెద్దాం అన్న ఆలోచనతో ఉన్నారు?
అందరు తెలంగాణ మొత్తం యూనియన్లు ఎవరికి వాళ్ళు పెట్టుకున్న వాళ్ళకి అందరికి ఒక తాటి మీద తెచ్చి అందరు ఒకటై ఒక మంచి మనది మనది ఇది అనేది ఒక యూనియన్ పెట్టుకొని పని జరు నడిపితే వాళ్ళతోని ఏమైనా కాంపిటీషన్కి వెళ్ళొచ్చు, మనం కూడా బాగుపడవచ్చు.
అంటే మీకు నమ్మకం ఉందా అందరూ ఒక తాటి మీదకి వస్తారు అనేది?
తెద్దామని ప్రయత్నిస్తున్నాము, వస్తారా రాదా అనేది తర్వాత చూద్దాము. వచ్చిన మళ్ళీ ఇల్లు పెట్టి ఇరగదీసేటోళ్ళు ఉన్నారు. వీళ్ళు డివైడ్ అండ్ రూల్ పాలసీ అదే నడుస్తుంది, ఇంగ్లీష్ పాలసీ ఇక్కడ ఇండస్ట్రీలో కూడా.
సరే, మీ అంతా ఐక్యంగా ఒక తాటి పైకి రావాలని కోరుకుంటున్నాము. చిన్న నిర్మాతలకి ప్రభుత్వం వైపు నుంచి కూడా సబ్సిడీ లాంటివి రావడానికి ప్రయత్నం చేయడానికి మా మీడియా ద్వారా దీన్ని చిత్ర పరిశ్రమకి సందేశం పంపడానికి మేము ప్రయత్నం చేస్తాం. మీరు మంచి సందేశాన్ని ఇచ్చినందుకు thank you, ధన్యవాదాలు.
నమస్తే.